ప్రొద్దుటూరులోని AVASA లివింగ్లో వచ్చేసి మనకు పడమర ఫేస్ ఉన్నటువంటి ఓపెన్ ఫ్లాట్ అనేది సేల్కి అయితే వచ్చిందండి. అతి వేగంగా డెవలప్ అవుతున్నటువంటి ఏరియాలో అయితే కనుక ఈ ఓపెన్ ఫ్లాట్ అనేది సేల్కి అయితే వచ్చిందండి. ఈ ఫ్లాట్ సంబంధించి ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే డిస్ప్లే మీద రన్ అవుతున్న నెంబర్లకు కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కోవాల్సిందిగా తెలియజేస్తూ, ఐదు సెంట్లలో పడమర ఫేస్తుంది. అలాగే వచ్చేసి ముప్పై అడుగులు ముప్పై అడుగులు సీసీ రోడ్ అనేది ఉంది. ఈ ఫ్లాట్ సరౌండింగ్స్ లో కూడా మంచిగా అయితే కనుక హౌసెస్ అనేది కన్స్ట్రక్షన్ అనేది జరుగుతున్నాయండి. ఇకపోతే కనుక మనకు వచ్చేసి వాటరు, పవర్ అయితే కనుక ఈ ఫ్లాట్ అనేది అవైలబుల్గా అయితే ఉన్నాయన్నమాట. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి వచ్చేసి మనకు అరవై నాలుగో నెంబరు బిట్ నెంబరు. అలాగే వచ్చేసి మనం చూడొచ్చు, ఈ బిట్ బ్యాక్ సైడ్ అయితే కనుక హౌసెస్ అనేది కన్స్ట్రక్షన్ ఆల్రెడీ అయిపోయి ఉన్నాయి. అలాగే వచ్చేసి ఈ బిట్ ఆపోజిట్ వచ్చేసి మనకు ఈ హౌస్ అనేది కన్స్ట్రక్షన్ అనేది కూడా జరుగుతున్నాయి అనమాట. ప్రొద్దుటూరులో చాలా మంది ఓపెన్ ఫ్లాట్స్ కొనుగోలు చేయాలనే వాళ్ళకైతే కనుక ఈ వెంచర్ సంబంధించి అలాగే ఈ బిట్ సంబంధించి అయితే కనుక విషయాలు అనేది తెలియకపోవచ్చు. వాళ్ళకి వచ్చేసి మన వీడియో అనేది రీచ్ కాకపోవచ్చు. వాళ్ళకి వచ్చేసి ఈ వీడియోని షేర్ చేయవలసిందిగా తెలియజేస్తూ, మీకు ఏదైనా మోర్ ఇన్ఫర్మేషన్ కావాలంటే డిస్ప్లే మీద రన్ అవుతున్న నెంబర్లకు కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. ఒకసారి లైవ్ వచ్చి విజిట్ చూసి మీకు నచ్చితేనే కొనుగోలు చేయవలసిందిగా తెలియజేస్తూ, ఈ వీడియోలో అయితే కనుక తెలపాల్సింది ఇంతే ఫ్రెండ్స్.